అందరికీ నమస్కారం. Welcome to our channel Palleturi Vinodhalu. ఈ డిసెంబర్ 2025లో మేము కొంతమంది ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కలిసి ఒక గ్రూప్గా అయితే యాత్రకు వెళ్ళడం అయితే జరిగింది. మేము యాత్రకు ఎలా వెళ్ళాము, అక్కడ ఏ ఏ పుణ్యక్షేత్రాలు దర్శించుకున్నాము మరియు అక్కడ విశేషాలని వీడియోస్ ద్వారా మీకు అయితే చూపిస్తాను. ఈ యాత్రలో మేము దర్శించుకున్న ముఖ్యమైన పుణ్యక్షేత్రాలు ఉజ్జయిని, మహాకాళేశ్వరుడు, ఓంకారేశ్వరుడు, సోమనాథ్ జ్యోతిర్లింగం మరియు నాగేశ్వర్ జ్యోతిర్లింగం. ఇవి కాకుండా కృష్ణుని పంచద్వారకులు కూడా దర్శించుకున్నాం. డిసెంబర్ 7వ తారీఖు నైట్ అయితే మా ప్రయాణం మొదలు. కావలసినవన్నీ సూట్ కేసులో సర్దేసుకున్నాము. మా ట్రైన్ వచ్చేసి 7వ తారీఖు నైట్, అంటే 8వ తారీఖు తెల్లవారుజామున 2 గంటలకు అయితే ట్రైను. కాబట్టి రాత్రి 11:30కే బయలుదేరి స్టేషన్కి అయితే బయలుదేరాము. ఈ యాత్రలో చాలామంది వేరే వేరే ప్రదేశాల నుండి అయితే వచ్చేవాళ్ళు అయితే ఉన్నారు. మేమైతే మాకు దగ్గరలో ఉన్న ఏలూరు స్టేషన్లో అయితే ట్రైన్ ఎక్కడానికి బయలుదేరాం. ఈ యాత్రను కండక్ట్ చేసే మేనేజర్, మిగతా ప్రయాణికులు చాలామంది అయితే ఆల్రెడీ ట్రైన్ ఎక్కేసే ఉన్నారు. మేమైతే ఇక్కడ ఎక్కుతాం. ఒక గంటలో స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాం. ఎక్కే ట్రైన్ అయితే ఏపీ ఎక్స్ప్రెస్ అన్నమాట. భోపాల్లో దిగుతాము. అక్కడ నుండి మా యాత్ర మొదలవుతుంది. ట్రైన్ అయితే వచ్చేసింది. ఎక్కేసి మా వాళ్ళందరినీ కలుసుకుని పడుకుని పోయాం. మార్నింగ్ లేచాక మా ఆర్గనైజర్ అయితే టిఫిన్ అరేంజ్ చేశారండి. దాంతోపాటు మేము అందరం తెచ్చుకున్నవి కూడా అందరం కలిసి షేర్ చేసుకుని బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. ఆడవాళ్ళంతా ఒక చోట చేరితే ముచ్చట్లు పెట్టేస్తాం కదా. వీళ్ళందరూ కూడా మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ. ఎప్పుడు టూర్కి వెళ్ళినా అందరం కలిసి వెళ్తుంటాం అన్నమాట. ఈ యాత్రల ద్వారా మంచి ఫ్రెండ్స్ అయితే దొరికారు. అందరూ నిజంగా చాలా ఫ్రెండ్లీగా, చాలా మంచి వాళ్ళు. టైంపాస్ చేస్తుంటేనే మధ్యాహ్నం లంచ్ కూడా వచ్చేసింది. అందరం సరదాగా కబుర్లు చెప్పుకుంటూ, జోక్స్ వేసుకుంటూ లంచ్ అయితే ఫినిష్ చేసాం. లంచ్ ఫినిష్ చేసుకుని అందరం కాసేపు అయితే స్లీప్ వేసేసాం. లెగిసాక మా గ్రూప్లో ఒకరు గోరింతాకు అయితే తీసుకొచ్చారు. అందరం సరదాగా గోరింతాకు అయితే ట్రైన్లో పెట్టుకున్నాం. ఎవరైనా ఇలా ట్రైన్లో గోరింతాకు పెట్టుకుంటాం చూసారా ఎప్పుడైనా? అందరం గోరింతాకు పెట్టుకుంటూ చాలా ఎంజాయ్ చేసాం. ట్రైన్లో అందరూ మమ్మల్ని చాలా వింతగా చూస్తున్నారు. కంపార్ట్మెంట్ని కాస్త మెహందీ ఫంక్షన్గా మార్చేసాం. నేనైతే ఇలా సింపుల్గా జస్ట్ ఒక రౌండ్ పెట్టుకున్నాను అంతే.
అందరూ ఇలా పెట్టినప్పుడు తీ. అందరూ ఇలా పెట్టినప్పుడు ఇలా పెట్టు.
ఇదిగోండి ఎంత వచ్చింది స్పూన్.
అందరితో ఇలా చాలా భలే సరదాగా అనిపించింది. ఇది ఒక మంచి మెమరీ అన్నమాట.
రమ్మ, ఈ చేయి పామెత్తన్నారండి. ఈ చేయి మీ జుట్టుకు పామెత్తన్నా వచ్చారు. అడిగారు కదా.
నైట్ 9, 9:30కి అయితే స్టేషన్కి అయితే చేరుకున్నాం భోపాల్. మా కోసం అరేంజ్ చేసిన బస్సు అయితే ఆల్రెడీ స్టేషన్ బయట అయితే ఉంది. ఇక్కడ నుండి యాత్ర మొత్తం ఆ బస్సులోనే సాగుతుంది. లగేజీలను ప్లాట్ఫామ్ నుండి బస్సు వరకు తీసుకురావడానికి కూలీలను అయితే మాట్లాడుకున్నాం. కూలీలు కూడా చాలా ఎక్స్పెన్సివ్ చెబుతున్నారు. అసలు గ్రూప్గా లగేజీలను అయితే అసలు వేలల్లోనే అడుగుతున్నారు. అదే మేము ప్రయాణించబోయే బస్సు సెహగల్ ట్రావెల్స్ అన్నమాట. మా ఆర్గనైజర్ తనతో పాటు కుకింగ్ స్టాఫ్ని మళ్ళీ కిచెన్ ఐటమ్స్ని కూడా తీసుకొస్తారు. అవన్నీ కూడా బస్సులో ప్యాక్ చేసి లగేజీలన్నీ కూడా పెట్టేసుకుని బయలుదేరిపోయాం. 4 అవర్స్ జర్నీ చేశాక ఉజ్జయిని అయితే రీచ్ అయిపోయాం. ఇదే మేము ఉండబోయే హోటల్. రూమ్స్ని అయితే అలాట్ చేశారు. కొన్ని రూమ్స్ అయితే డబల్ షేరింగ్, కొన్ని అయితే 4 షేరింగ్. ఇది మా రూమ్. రూమ్ అయితే చాలా బాగుంది, చాలా స్పేషియస్గా ఉంది, కన్వీనియంట్గా కూడా ఉంది. ఇది వచ్చేసి 4 షేరింగ్ ఉన్న రూమ్ అన్నమాట. యాత్రలో జ్యోతిర్లింగాలు, పంచద్వారకులతో పాటు ఇంకా చాలా క్షేత్రాలు, చాలా ప్లేసెస్ని కూడా సందర్శించాం. రాజస్థాన్లోని ఉదయ్పూర్, జైపూర్ వంటి ప్లేసెస్ కూడా చూసాము. అక్కడ విశేషాలన్నీ కూడా మీకు రాబోయే వీడియోలో ఒక్కొక్కటిగా చూపిస్తాను. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.